హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నానండి. చాలా రోజులైంది కదా నేను వీడియో ముందుకు వచ్చేసి. నార్మల్గా ఏంటంటే వర్కులు తక్కువ ఉన్నాయి, అందులో పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, అందుకనేసి జస్ట్ ఒక 10 డేస్ 15 డేస్ వెళ్ళొచ్చాము బయటికి. తర్వాత వచ్చేసి సింపుల్ సింపుల్ వర్క్స్ ఉన్నాయి, అందుకని నార్మల్గా పోస్ట్ చేస్తున్నాను. ఎలా ఉన్నారండి అందరూ? సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారా? సమ్మర్ ఎలా ఉంది మీకు? మాకైతే ఎండలు చాలా ఉన్నాయండి. నార్మల్గా అయితే మాకు కర్ణాటకలో తక్కువ ఉండాలి, బట్ ఈసారి ఎందుకో ఎక్కువగానే ఉన్నాయి. నైట్ అస్సలు నిద్ర పట్టడం లేదు, చాలా వేడిగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈరోజు 3 మిషన్ వర్క్స్ చూసి చేస్తాను, చూడండి ఎలా ఉన్నాయో కూడా. సింపుల్ వర్క్సే అండి. నేను ఆల్రెడీ మీకు షార్ట్స్లో ఒక వర్క్ పెట్టాను కదా మిషన్ మీద ఉన్నప్పుడు, ఆ వర్క్ కూడా చూపించేస్తాను చూడండి. మర్చిపోయానండి, మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే జస్ట్ మీరు షేర్ చేయడం వల్ల ఏంటంటే చాలా మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం వర్క్లో చూసేద్దామా? ఇవిగోండి నేను చూపించే 3 వర్క్స్ అన్నమాట ఇవి. ఈ 3 వర్క్స్ అన్నమాట. పింక్, గ్రీను, ఇదండి మూడు different colours. First simple work చూపించేస్తాను. వీటి శారీస్ కూడా నా దగ్గర ఉన్నాయి, బట్ ఎందుకంటే చూపించుకున్నది ఏముందిలే అనేసి, కలర్స్ చూస్తే అర్థమైపోతుంది కదా అనేసి. ఇది నార్మల్గా అయితే నాకు ఎప్పుడైనా చూడండి శారీలో ఇలాగా వచ్చినప్పుడు సెల్ఫ్ డిజైన్ వచ్చినప్పుడు దీనికి అంటే ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటే మనకి లుక్ బాగుంటుందండి. కానీ వీళ్ళు దీంట్లోనే వేసేయమన్నారు, ఎందుకంటే పెద్ద కాస్ట్లీ శారీ కాదంట, అందుకనేసి ఇది నాకు కొంచెం లుక్ తక్కువ అనిపించిందండి. ఇదిగోండి వర్క్ ఫినిషింగ్ అయితే చూడండి ఎలా ఉందో. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి వర్క్ ఫినిషింగ్ ఎలా ఉందో. మామూలుగా శారీ వచ్చేసి గ్రీన్ అన్నమాట, కొంచెం కాపర్ ఎక్కువ ఉంది. ఇదిగోండి నేను ఆ డిజైన్ ఎలా ఎందుకు వేసానంటే ఇక్కడ చూసారా ఈ షేప్ ఉంది, ఈ షేప్ ఉందనేసి నేను ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. వాళ్ళు చాయిస్ మనకే వదిలేశారు. ఇదిగోండి కింద మ్యాంగో షేప్స్ వస్తుందన్నమాట, అందుకని ఈ డిజైన్ వేసాను నేను. చాలా సింపుల్ వర్క్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. హ్యాండ్స్ కూడా కింద బార్డర్ కావాలన్నారు, అందుకని బార్డర్ లీవ్ చేసి ఇలా వేసాను అనమాట. కాకపోతే 2 సైడ్స్ ఇలా ఇది వచ్చేలాగా మిడిల్ చేసుకున్నాను 2 హ్యాండ్స్కి. ఇదిగోండి దగ్గర నుంచి చూసేసింది, ఇలా ఇలా ఈ షేప్ వేసేసాను. వాళ్ళు ఎంత తక్కువ బడ్జెట్లో అంటే అంత తక్కువ బడ్జెట్లో కావాలన్నారు. మనము కస్టమర్కి ఏ రేట్లో కావాలంటే అలా డిజైన్ చేసిస్తాం కదా. ఇదిగోండి ఇది ఒక డిజైన్.
తర్వాత వీళ్ళదే ఇంకో డిజైన్ చూసారా. ఇది వచ్చేసి మనకి శారీ వచ్చి బ్లౌజ్ ప్లెయిన్గానే ఉందన్నమాట. అందుకని ఈ లుక్ అయితే చాలా బాగుంది. శారీ వచ్చి బ్లూ కలర్ అండ్ సిల్వర్ వచ్చింది, అందుకనేసి బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్ వేసాను. శారీలో కొంచెం ఇలా వచ్చాయి, అందుకనేసి దీన్ని సెలెక్ట్ చేశాను నేను. చూసేసేయండి ఎలా ఉందో. ఇది కట్ వర్క్, స్టోన్స్ కూడా జస్ట్ ఇక్కడ పెట్టానండి, ఇంకెక్కువ ఏం పెట్టలేదు. హ్యాండ్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది హ్యాండ్. ఏంటంటే దీని మీద వేసిన హ్యాండ్ మనకు కనిపిస్తుంది, హ్యాండ్ కూడా దీని మీద వేసేసాను. ఇదిగోండి మనకి బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చిందనేసి ఇలా సెలెక్ట్ చేశాను అనమాట. తర్వాత మూడో వర్క్ వచ్చేసి కొంచెం హెవీ వర్క్ అండి. ఇది వాళ్ళు గోల్డ్ కాంబినేషన్తో వేయమన్నారు, ఏ శారీకైనా మ్యాచ్ అవుతుంది అనేసి, అందుకని గోల్డ్ కలర్తో వేసాను. ఇదిగోండి ఇదే అండి నిన్న షార్ట్స్లో పెట్టాను చూసారా, అంతా ముడికుట్టండి, ఎంత టైం పడుతుందో ఇది అసలు. ఇది చూడండి అసలు ముళ్ళు ముళ్ళుగా ఎంత గట్టిగా ఉంటుందో, కానీ వర్క్ అయితే చాలా బాగుంటుందండి, చాలా మందికి నచ్చుతుంది ఇది. చూడండి మొత్తం కట్ వర్క్ అనమాట. మనం గోల్డ్ కాంబినేషన్తో ఏమన్నారు, బట్ నేను కొంచెం సెల్ఫ్ యూజ్ చేస్తాను అనమాట. సెల్ఫ్ యూజ్ చేయకుండా ఓన్లీ గోల్డ్ అయితే ఏం బాగుంటుంది అనేసి ఇలా వేసినా కానీ వాళ్ళు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది ఫ్రంట్ నెక్. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ నెక్ ఎలా వేసానో అలాగే వేసేసి నేను పైన బుటీస్ వేసాను. చెప్పాను కదండి, చాలాసార్లు చెప్తాను, బుటీస్ వేసుకుంటే లుక్కే మారిపోతుంది, హెవీ లుక్ వచ్చేస్తుంది హ్యాండ్స్ అని. ఇదిగోండి బాగుంది కదా వర్క్ అయితే. మా వీడియోస్ నచ్చుతున్నాయా? మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంటే మాత్రం షేర్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా అండి. చాలా మనం లెంత్ వీడియోస్లో అసలు వాచ్ టైం రావట్లేదండి, వ్యూస్ కూడా రావట్లేదు. షార్ట్స్ అయితే బాగోతున్నాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.